యువగళం, యువగళం కదిలింది అదిగదిగో జనస్వరం. యువగళం, యువగళం వస్తుంది నవ్యాంధ్ర జనహితం.
యువగళం, యువగళం కదిలింది అదిగదిగో జనస్వరం.
యువగళం కాస్త యువ గర్జనగా మారింది.
జై జై లోకేష్!
జై లోకేష్!
జై జై లోకేష్!
జై లోకేష్!
జై జై లోకేష్!
జై లోకేష్!
జై జై లోకేష్!
తగ్గేదేలే.
కదిలే యువగళం, యువగళం జన ప్రగతి కోసం అదిగో జనస్వరం, జనస్వరం.
మన 5 సంవత్సరాల్లో 44,000 పరిశ్రమలు తీసుకొచ్చి 6 లక్షల మందికి ఉద్యోగాలు, ఉపాధి కల్పించింది తెలుగుదేశం పార్టీ.
కదిలే యువగళం, కలి సంహారపు ఖడ్గం, లేదింక అపజయం, చంద్రన్నదే విజయం, అదిగో జనహితం, సకల జనుల సమ్మతం, జై లోకేశని కదులుతుంది ప్రతిపాదం.
జగన్మోహన్ రెడ్డి గారి సొంత కుటుంబ సభ్యులే జగన్మోహన్ రెడ్డి గారు నమ్మే పరిస్థితి లేకుండా పోయింది. ఈ సభాముఖంగా 5 కోట్ల ఆంధ్రులు ఆలోచించమంటున్నా, సొంత కుటుంబ సభ్యులే వాళ్ళు నమ్మపోతే ఇంకా మనం ఎలా వాళ్ళని నమ్మాలని.
తెలుగువాడి ఆత్మగౌరవం సై అంటూ ఉంది నీతో పయనించడానికి. విజయమో వీర స్వర్గమో సిద్ధం అంది నీ యుద్ధం ప్రజల కొరకని.
నిరుద్యోగ యువతి యువకులకు నేను హామీ ఇస్తున్నా, తెలుగుదేశం, జనసేన, భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం ఏర్పడిన తొలి సంతకం మెగా డిఎస్సి పైన ఉంటుంది. తల్లి సింగిల్ జాబ్ క్యాలెండర్ ఇస్తాం. ప్యూన్ నుంచి గ్రూప్స్ వరకు ప్రతి సంవత్సరం సింగిల్ జాబ్ క్యాలెండర్ ఇచ్చి పెండింగ్ పోస్టులన్నీ 5 సంవత్సరాల భర్తీ చేసే బాధ్యత మేము తీసుకుంటాం.
యువగళపు యాత్ర.
కదిలే యువగళం, కలి సంహారపు ఖడ్గం, లేదింక అపజయం, చంద్రన్నదే విజయం, అదిగో జనహితం, సకల జనుల సమ్మతం, జై లోకేశని కదులుతుంది ప్రతిపాదం. హో! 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 లోకేష్! హో! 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 లోకేష్!